Bangladesh లో ఇలాంటి పరిస్థితులు ఏర్పడటానికి దారితీసిన పరిస్థితులు ఏంటండి?
ఓకే. అంటే Bangladesh లో పరిస్థితులు ఇప్పుడు దిగజారాయి కానీ సక్రమంగా ఎప్పుడూ లేవండి. సో వాళ్ళ అంతర్గత పోరాటంలో, అంటే పదవి కోసం అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య జరుగుతున్న పోరాటంలో చాప కింద నీరులా నేరుగా ఇస్లామిక్ తీవ్రవాదం Bangladesh లో ప్రవేశించిందండి. అంటే అది ఏ లక్ష్యంతో అయితే Bangladesh ఏర్పడిందో ఆ లక్ష్యాలను క్రమంగా ఈ ఇస్లామిక్ తీవ్రవాదం అనేటువంటిది నెమ్మదిగా చెరిపేయడం మొదలెట్టిందండి. సో Bangladesh అనేటువంటిది కేవలం భాష కోసం ఏర్పడిన దేశం అది. అంటే మా మీద ఉర్దూ బాగా రుద్దుతున్నారు, మాకు ఉర్దూ వద్దు, మాకు బెంగాల్ మాత్రమే, బెంగాలీ భాష మాత్రమే కావాలి అనేటువంటి ఉద్యమంతో అది స్వాతంత్ర దేశంగా ఏర్పడింది. నేటికి ఆ రోజు ఫిబ్రవరిలో Bangladesh లో బెంగాల్ మాట్లాడే ప్రజలు దాదాపుగా 25-28 మంది చచ్చిపోయారు ఒక్క రోజులో. ఆ రోజునే మనం ఇప్పటికీ కూడా అంతర్జాతీయంగా మాతృభాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సో అలాంటి చోట క్రమంగా అంటే గత 50 ఏళ్లలో, 55 ఏళ్లలో క్రమంగా దానిని పూర్తిగా పక్కన పెట్టి మళ్ళీ ఉర్దూ కావాలనేటువంటి ముస్లిం వర్గాలు మళ్ళీ మళ్ళీ పెరుగుతూ వచ్చాయండి. గతంలో మనం పాకిస్తాన్ నుంచి విడగొట్టి మనం ఏదో చాలా సాధించామనుకున్నటువంటి అన్నీ కూడా పోతున్నాయి వరుసగా. ఆ విషయాన్ని మనం భారతదేశం అంతగా శ్రద్ధ పెట్టలేదేమో అనిపిస్తోంది. ఇప్పుడు అది పీక్కి చేరిందండి. సో వాళ్ళ అంతర్గతంగా వచ్చినటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ షేక్ హసీనా వచ్చినటువంటి ఆవిడికి, వాళ్ళ ప్రత్యర్థులైనటువంటి ఉన్న వాళ్ళకి వచ్చినటువంటి మరో మహిళా నేత, వీరి మధ్య అంతర్యుద్ధం కాస్త తీవ్రవాదులకి, ఇస్లామిక్ తీవ్రవాదులకి బాగా అనుకూలమైన వాతావరణం తెచ్చిపెట్టిందండి. సో చిట్ట చివరికి ఈ పరిస్థితి, అంటే ఇది ఇప్పుడు హఠాత్తుగా వచ్చినటువంటిది కాదు. మనం 1947లో తూర్పు పాకిస్తాన్ ఏర్పడినప్పుడు దాదాపుగా 32% భారతీయులు అక్కడ ఉండేవారండి. సో ఈ భారతీయుల 32% మన హిందువులు ఉండేవారు, భారతీయులు కాదు, హిందువులు ఉండేవారు. సో ఆ హిందువుల నుంచి 16% నుంచి క్రమంగా ఇప్పుడు దాదాపు 32% నుంచి 16%కి పడిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు ఈ హిందువులంతా? సో చంపేయబడినా ఉండాలి, లేదా మతం మార్చుకోనన్నా ఉండాలి, లేదా భారతదేశంలోకో మరి ఎక్కడికో వెళ్ళి తలదాచుకొని ఉండాలి.
కన్వర్ట్ అయినా అయి ఉండాలి.
సో ఇంత సంవత్సరాలుగా ఇది హఠాత్తుగా తగ్గింది కాదు కదా, కాబట్టి 16%కి పడిపోయింది. కొన్ని చోట్ల ఇంకా 10% అంటున్నారు. ఇంత జనాభా
7.5 అని కూడా అంటూ ఉన్నారండి. మనకి కరెక్ట్గా గణాంకాలు తెలియవు, 7.5 అని కూడా అంటూ ఉన్నారు.
అంటే 8 నుంచి 16 ఒకసారి అన్నారు, ఇప్పుడు 8 అంటున్నారు. మొత్తం మీద ఇంత జనాభా మాయమవుతుంటే ఇంత జనాభా ఆ దేశంలో తగ్గిపోతుంటే మనం ఏనాడు మేల్కొని ఇదిగో మీరు తప్పు చేస్తున్నారు అనేటువంటి విషయం మనం చెప్పలేదు. అంతర్జాతీయంగా కూడా ఎవరు చెప్పలేదండి. అది మరి విచారకరమైన పరిస్థితి. ఇప్పుడు అమెరికాలో నుంచి భారతదేశంలో మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయి, భద్రత లేదు అనేటువంటి నివేదికలు ఇచ్చే సంస్థలు ఏమయ్యాయి ఈరోజు? ఎందుకు bangladesh గురించి మాట్లాడట్లేదు? సో అంతర్జాతీయంగా మాట్లాడట్లేదు. మన దేశంలో కూడా ఎక్కడో ఉండేటువంటి గాజా స్ట్రిప్లో బాంబులు పడితే చాలా బాధపడిపోయే రాజకీయ పార్టీలు కూడా bangladesh లో హిందువులకు జరుగుతున్నటువంటి అంశాల గురించి మాట్లాడట్లేదు. సో కాబట్టి వాళ్ళని మనం ఒక విధంగా వదిలేసామండి. భారతీయులు bangladesh లో నివసిస్తున్న హిందువులని దాదాపుగా మనం బలిపశువులుగా వదిలేసాం, వాళ్ళ మీద శ్రద్ధ తీసుకోలేదు. ఇది క్రమంగా పెరుగుతూ పెరుగుతూ వచ్చి ఇప్పుడు మళ్ళీ bangladesh ని పాకిస్తాన్కి దగ్గర చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి అమెరికా యొక్క ఎత్తుగడ దాదాపుగా ఫలించిందండి. సో భారత్ని ఎప్పుడు కూడా ఒక రకమైన టెన్షన్లో పెట్టాలి. పశ్చిమంలో పాకిస్తాన్, ఇక్కడ bangladesh, శ్రీలంక, చైనా అన్నింటిలో కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైన సందిగ్ధ పరిస్థితి ఉండాలి, అంతర్గతంగా ఏదో జరిగిపోతున్నటువంటి వ్యవహారం ఉండాలి. సో భారతదేశం తన అభివృద్ధి అంశాల మీద దృష్టి పెట్టడానికి వీలు లేకుండా ఎప్పుడూ కూడా అప్రమత్తత, సైనికులు ఖర్చంతా కూడా ఇలాంటి అంశాల మీద పెట్టాల్సిన అవసరాన్ని తీసుకొస్తోంది అమెరికా. సో అందులో పావులే ఇవన్నీ కూడా bangladesh కూడాను. సో కాబట్టి ఇప్పుడు
అంటే శ్రీనివాసరావు గారు, ఇప్పుడు bangladesh ని పాకిస్తాన్కి దగ్గర చేయాలని అమెరికా భావిస్తుండడానికి గల కారణాలు మనం ఏమని విశ్లేషించుకోవచ్చు?
భారతదేశం ఎవరు అవునన్నా కాదన్నా గత 10 ఏళ్లలో చాలా బాగా అభివృద్ధి చెందిందండి ఆర్థికంగా. మనం ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నాం. దాదాపుగా మరొక దశాబ్ద కాలంలో మనం 3వ స్థానానికి వెళ్తామని అంతర్జాతీయ సంస్థలే ఇచ్చేస్తున్నాయి. భారతదేశం ఇప్పుడు బడుగు దేశాలకు నాయక దేశం అండి. అంటే మనకన్నా కూడా తక్కువగా అభివృద్ధి చెందినటువంటివి లేదా పేదరికంలో ఉన్నటువంటి ఆఫ్రికా, ఆసియా ఖండ దేశాలన్నీ కూడా మన దేశం వైపు చూస్తున్నాయి. నాయకత్వం వహిస్తుంది, మనల్ని అందరినీ రక్షిస్తుంది అనేటువంటిది భారతదేశం వైపు వాళ్ళు చూస్తున్నటువంటి విషయం. అంటే భారత్ అంతర్జాతీయంగా ఒక రకంగా బలపడుతోంది. సెక్యూరిటీ కౌన్సిల్లో, భద్రతా మండలిలో శాశ్వత స్థానం పొందగలిగిన హక్కు లేదా ఆ శక్తి భారత్కి ఉంది అనేటువంటి విషయాన్ని అన్ని అగ్రరాజ్యాలు కూడా ధృవీకరిస్తున్నాయి. సో ఇప్పటికీ ఇక ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలు తప్పవు. ఎప్పుడైతే సంస్కరణలు జరుగుతాయో అప్పుడు తప్పనిసరిగా భారతదేశానికి సెక్యూరిటీ కౌన్సిల్లో స్థానం, శాశ్వత స్థానం ఇవ్వక తప్పదు. సో ఇలాంటి భారత యొక్క మాట పెరుగుతోంది. మీరు ఇప్పుడు చూసినట్టయితే గత 10 సంవత్సరాల్లో అంతర్జాతీయ వేదికల మీద భారత ప్రధానికి లభిస్తున్నటువంటి హోదా ఎక్కడ నిలబెడుతున్నారు? ఆయన ఏ నాయకుల పక్క నిలబెడుతున్నారు?
అనేది కనుక చూసినట్టయితే అంతర్జాతీయంగా మనకు పెరిగిన గౌరవం, ఆర్థికంగా పెరుగుతున్న వైనం, ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎలాగైనా సరే భారతదేశాన్ని నియంత్రించాలి. భారతదేశం ఇంతకన్నా ఎదగటం, ఇంతకన్నా నాయకత్వ స్థాయికి చేరటం అమెరికాకి ఇబ్బంది. సో కాబట్టి అమెరికా కుట్ర అనేటువంటి దీంట్లో దాగి ఉందండి. భారతదేశం అనేటువంటి దాన్ని ఎదగనివ్వకుండా ఉండటం అనేటువంటి కుట్ర అమెరికా దాంట్లో ఉంది. సో కాబట్టి అమెరికా వేస్తున్నటువంటి నాటకంలో, అమెరికా వేసే అంతర్జాతీయ నాటకాల్లో ఇది ఒక భాగం. సో కాబట్టి దీన్ని మనం అప్రమత్తంగా ఉండాలి. దేశవ్యాప్తంగా దీని మీద ఒక ఇది తీసుకురావాల్సిన అవసరం ఉందండి. ఇది చాలా రాష్ట్రాల్లో స్తబ్దతగా ఉంది. మన రాష్ట్రంలో pawan kalyan గారు చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో, లేదా ఆయన వ్యక్తీకరించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవైనా మిగతా రాష్ట్రాలలోని ఇతర పార్టీల నాయకులకి కళ్ళు తెరిపిస్తాయని ఆశిద్దాం.